నేనైతే దువ్వెనలు clean చేస్తున్నాను అనమాట. ఇవైతే నానబెట్టిన కొంచెం సర్పేసి ఇవన్నిటిని అయితే clean చేస్తున్నా అనమాట. మొత్తం నల్లగా అయిపోయినాయి ఇవి. వీటిని అయితే ఈ సబ్బుతోనైతే కడుగుతున్నా. మనం పళ్ళు తోముకునే బ్రష్ ఉంటుంది కదా, దాంతో కూడా వేసుకోవచ్చు. ఈ బ్రష్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. అన్నిట్లకి మంచిగా సబ్బు రుద్ది పెట్టుకుంటున్నా. ఇంకా ఫోన్ ఆడబెట్టిన వాటర్ కూడా పడుతుంది దానికి. అసలు బుర్ర కూడా పనిచేస్తలేదు నాకు. మా ఊరిది వేస్ట్ బ్రష్ అనమాట, అది యూజ్ చేస్తున్నా. ఇది అంటే ఇంకైతే అయిపోయింది. ఎంత మంచిగా అయిపోయింది వైట్గా. తడి అంతా పోయినాక ఇంకా లోపల పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.